ఇన్ఫినిటీలోనే ఇక్కడ చూడండి, స్టాక్ అయితే చాలా ఉంది. చాలా స్టైలిష్ షేప్లోనే ఇంకొక డిజైన్ వచ్చింది ఇన్ఫినిటీలోనే విత్ ఇలాంటి స్టోన్స్. ఇది butterfly four and half grams five grams బిలోలోనే ఇలా ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి.
ఆహా.
చాలా సింపుల్గా ఇలా ఉన్న నగ పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి.
బాగా హెవీగా అనిపిస్తుంది.
కంటిలాగా పెట్టుకోవచ్చు, బ్రేస్లెట్గా గాను పెట్టు. చూడండి ఎన్ని డిఫరెంట్ షేప్స్లో వచ్చాయో. చాలా ట్రెండింగ్లో ఉండే వెరైటీస్ ఇవి. దేనికి పెడితే దానికే అన్నట్టు మన క్యూట్గా కనిపిస్తుంది. మన దగ్గర ఉండే స్టడ్కే ఇలాంటి ఫ్రేమ్స్ తీసుకుంటే ఆ బీడ్స్ నగలన్నిటికీ కూడా సెట్ చేసి నవరత్నంలో స్టడ్స్ అనమాట. స్టడ్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వీటిలో డిఫరెంట్ సైజెస్ వచ్చాయి కదా మ్యామ్.
ఇది బ్లూటూత్ మోడల్ అంటారు.
బ్లూటూత్
ఆ, కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవడం కూడా ఈజీ, తీయడం కూడా ఈజీ,
అండ్ ఇక్కడ కూడా ఇట్లా లాంగ్ కూడా వేసుకోవచ్చు.
టూ ఇన్ వన్ అనమాట.
ఉమ్.
టెన్ డిజైన్స్ ఏనండి మీకు ఇలాగ జస్ట్ ఒకటే పెట్టేసుకోవచ్చు, మనకి బదులు ఇది పెట్టేసుకోవచ్చు అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, పిల్లలకి, ఇంకా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవన్నీ మంచి ఆప్షన్. ఈ డిజైన్లో గ్రీన్ వైట్ కూడా ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్. ఇలా three stones, four stones, seven అన్నీ ఒక్కొక్కటి
ఇవన్నీ వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. One point two, one point
పెట్టుకుంటే ఎంత క్యూట్ ఉంటుందో చూడండి. ఇదేమో మనకి డైమండ్ షేపు, దీనికి ఏమో చిన్న డ్రాప్ వచ్చింది. ఇందులో కూడా మళ్ళీ నవరతను డిఫరెంట్ కలర్స్లో త్రీ లేయర్స్, టూ లేయర్స్, మీకు డిఫరెంట్ కలర్స్ బీడ్స్ తోటి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday and R R Jewellers. ఈ వీడియోలో చూసేది మొత్తం వైరల్ కంటెంట్ అండి. మీకు అసలు ప్రతిదీ కూడా నచ్చుతుంది. Just two to three grams, ఒక హెవీగా కనిపించే వన్ అండ్ హాఫ్ గ్రామ్స్, ఒక ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో అయితే ఇంకా సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి.
one and half gram అంతే.
మీ అందరికీ ఇష్టమైన కలెక్షన్స్ ఉన్నాయి. ఇవైతే చాలా ట్రెండీగా రాధా మేడం తెప్పించారు. అండ్ ఇవి ఏంటంటే Italian collections, one and ఇటాలియన్ కంటి ఎంత స్టైలిష్గా ఉన్నాయి మ్యామ్.
Italian కంటి. గెస్ చేయండి ఎంత వెయిట్ ఉందా?
అసలు చూడడానికి ఏదో నాలుగైదు గ్రాములు మినిమం ఉన్నట్టుంది కదా, వన్ అండ్ హాఫ్ గ్రామ్ బిలోలో వస్తున్నాయి.
అవునండి,
క్యూట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇలాగా మనకి
Infinity design, yellow gold yellow పాలిష్లో వచ్చింది.
yeah సో
ఇవన్నీ ఎయిటీన్ క్యారెట్ రా, మనకి ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది. అండ్ ఇది చూడండి, హార్ట్ షేప్ అని.
ఇది రోజ్ గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది మనకి.
ఉమ్.
ఇదంతా రోడియం ఫినిషింగ్తో హార్ట్ షేప్ సింబల్. ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
ఇలాంటి అన్ని వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఎయిట్ అంతే.
అంతే. దీని తర్వాత మీకు లైట్ వెయిట్ నెక్లెస్లు ఉన్నాయండి. సో చూడడానికి పది పదిహేను గ్రాముల లాగా ఉన్నాయి, కానీ అన్నీ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో.
ఇవన్నీ ఎన్ని గ్రామ్స్ అనుకుంటున్నారండి? నో, అన్నీ five grams. All this this is this episode is dedicated to five grams.
ఇది Yeah so ఏదో ఒక
Five grams lovers. అంటే ఇప్పుడు చాలానే నగలు ఉంటాయి మనకు. ఈ ఆ నగలతో పాటు ఇంకా నగలు తీసుకోవాలి అన్నప్పుడు ఇలాంటివి ఈ గో ఆ,
అది కూడా ఇప్పుడైతే కొంచెం మనకి రేటు కూడా గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి చిన్న చిన్నవి కావాలి అనుకుంటే చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. వీటిల్లో అవడం కాదు, చాలా న్యూ ప్యాటర్న్స్ తెప్పించారండి. ఇవైతే one and half grams, three grams బిలోనే ఉంటాయి. మీ అందరికీ కావాల్సిన ఇయర్ ఫ్రేమ్స్ ఉన్నాయి, ఈ ఇయర్ ఫ్రేమ్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఇయర్ వెయిన్స్లో కొత్త డిజైన్స్. సో మంచి కలెక్షన్ అండి. అసలు వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, కలెక్షన్స్ చూస్తూ మాట్లాడు. Ma'am, let us start with this cute collection. మీ మీద ఉన్నదైతే నాకు ఇంకా బాగా నచ్చింది, రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో కంటి.
అ- ఎప్పుడైనా అంతే పూర్ణిమ, ఎదురు వాళ్ళవే బాగుంటాయి, పక్కన వాళ్ళవే బాగుంటాయి. సో మనకి అన్నీ నేను వేసుకున్నదే అని కాదు, నీవు వేసుకున్నదే అని కాదు, ఇక్కడ చాలా అన్నీ బాగున్నాయి.
ఎస్,
సో అన్నీ చూడండి, ఏది నచ్చిందో అవి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మనకి దీని మీద ఉండే నంబర్కి. సో మనం దాన్ని ఎస్టిమేట్ ఇచ్చేస్తాం.
స్క్రీన్ పైన. ఓకే, అంటే అప్రాక్సిమేట్గా ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్?
ఇది around twenty two thousand twenty five thousand ఆ స్టైల్ దీంట్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఓకే, అంటే ఇది eighteen carats gold, చాలా క్యూట్ ఉంది.
Eighteen carat అండ్ వేస్టేజ్ చాలా ఎక్కువ ఉంటుంది దీనికి మాత్రం. ఏనా ఇన్ వన్ గ్రామ్లో ఏం చెయ్యి, ఆ, దాని మేకింగ్, దాని దాని వెనక ఉండే కష్టము గుర్తించాలి.
సో ఇంత పెద్దగా కనిపించాలి అంటే యా.
ఎందుకు వేస్టేజ్ మేకింగ్ ఎక్కువ అంటే అందుకే.
<laughs> సో ఇదొక షేప్ అండి మ్యామ్, చెప్పండి దీని గురించి కొంచెం.
Infinity is very nice and మనకి ఎప్పుడు ఇన్ఫినైట్ ఐడియాస్ వస్తుంటాయి, ఇన్ఫినైట్ ప్రాస్పరిటీ వస్తుంది, అట్రాక్ట్ అవుతుంది. సో ఇన్ఫినైట్ సింబల్ చాలా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది.
చాలా ట్రెండింగ్లో ఉంది కూడా,
ఆల్మోస్ట్ ఒక five hundred to thousand enquiries దాకా వచ్చాయి మనకి.
లాస్ట్ టైం వీడియోలో చాలా ఉంది.
అందుకని స్టాకింగ్ చేస్తూనే ఉన్నాము.
యా, సో ఇది అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్లో ఉంటుంది మ్యామ్?
ఇది around thirty five thirty thirty five thousand depends on the weight. One point eight ఉంది, టూ పాయింట్ ఫైవ్ ఉంది, రకరకాలు ఉన్నాయి వెయిట్స్.
సో కావాలి అనుకుంటే రోజ్ గోల్డ్ దీనికి కూడా, ఈ కంటి కూడా రాదా?
రాదు.
దీనిది దీనికే. ఓకే okay
సో ఇవి ఫిక్స్డ్ ఉన్నాయి. పెండెంట్స్ అయితే అన్ని ఫిక్స్డ్. మనము ఇంకా లైట్ వెయిట్ చైన్స్ ఇవి అయితే ప్లెయిన్ వితౌట్ పెండెంట్ అయితే రాలేదు. ఇవి fixed ఉంటుంది.
okay ma'am ఓకే ఓకే మ్యామ్.
ఇక్కడ వెనకాల బటన్ ఉంది చూడండి, ప్రెస్ చేసేసి తింటాం.
సో ఇందులో డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి చూడండి. రాధా మేడం పెట్టుకున్నది ఇంకొక డిఫరెంట్ షేప్ హోల్స్ తోటి. ఇదేమో మనకి ఈ విధంగా హార్ట్ షేప్లోనే ఇంకొక డిజైన్ వచ్చింది, ఇన్ఫినిటీలోనే విత్ ఇలాంటి స్టోన్స్. ఇది బటర్ఫ్లై డిజైన్ అండి. బటర్ఫ్లై డిజైన్లో కూడా చాలా ఉన్నాయి. ఇది ఒక డైమండ్ షేప్ ఉంది, ఇలా ఫ్లోరల్ డిజైన్. ఫ్లోరల్ డిజైన్లోనే కొంచెం మెలికలు వచ్చిన కంటి ఇది. ఈ కంటి కూడా మనకి ఫ్లాట్గా కాకుండా మెలికలతో వచ్చింది చూడండి. అండ్ ఇవన్నీ కూడా ఇవి. ఇంకా ఇన్ఫినిటీలోనే ఇక్కడ చూడండి స్టాక్ అయితే చాలా ఉంది. చాలా స్టైలిష్ ఉంటుంది, అదొక బోల్డ్ ఫీలింగ్ ఇస్తుంది మ్యామ్ ఇన్ఫినిటీ దాన్ని వేసుకున్నప్పుడు. అంటే మనం చెప్పక్కర్లేదు, ఆ యాటిట్యూడ్ అనేది ఆ నగలో తెలిసిద్ది.
అవును
అలాంటి కైండ్ ఆఫ్ సెట్ ఇది, చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్ అందరూ ట్రై చేయొచ్చండి. వెస్ట్రన్ వాటికి, ఇలాంటి శారీస్కి, చుడీదార్స్ మీదకి, దేనికైనా పెట్టుకోవచ్చు. భలే ఉంది.
అవును.
We really like this collections ma'am, చాలా బాగుంది మీ టేస్ట్.
సో ఇప్పుడు అందరూ గిఫ్టింగ్ ఇవ్వాలనో లేకపోతే ఒక చిన్న పీస్ the Dasara Diwali టైంకి కొనాలనో ఆ టైంలో అట్లా కావాలన్నప్పుడు ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ తీసుకో.
యా, సెల్ఫ్ గిఫ్ట్ మనకి బర్త్డేస్ ఉన్నా, ఒక దివాళీకి మనకి మనం సెల్ఫ్ గిఫ్టింగ్ అనే కాన్సెప్ట్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. అంటే ఎవరైతే వర్కింగ్ ఉమెన్ కొంచెం ఇండిపెండెంట్గా ఆలోచిస్తున్నారో విత్ ఫ్యామిలీ కూడా, సో సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకోవడానికి this is the best piece అండి. ఎందుకంటే మనం ఎన్ని రకాల డ్రెస్సెస్కి కూడా పేరప్ చేయొచ్చు.
అండ్ గోల్డ్ మీద పెడితే ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు వేస్ట్ కాదు.
అవును.
అండ్ ఎయిటీన్ క్యారెట్ ఇది మనకి హాల్మార్క్తో వస్తుంది కాబట్టి ఎనీ టైం మళ్ళీ ఎయిటీన్ క్యారెట్ రేట్ వచ్చేస్తుంది. ఇప్పుడు అదే ఆర్టిఫిషియల్ నగలు కొన్నారు, ఫైవ్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పెట్టి కొంటారు, వన్ రూపీ కూడా రాదు మనకి.
యా, అవును అవును.
సో ఇప్పుడు గోల్డ్ పెట్టినాము అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత చూడండి మీకు almost ten gold is super gold.
Gold is gold అబ్బా. ఇది రెండు గ్రాముల వన్ గోల్డ్ అని చూడరు, ఇట్లా పెట్టుకున్నప్పుడు గోల్డ్ ఇంత స్టైలిష్గా ఉందనే కాన్సెప్టే ఉంటుంది. సో నెక్స్ట్ ఇన్ఫినిటీలోనే ఇవి ఏంటి మ్యామ్? అవి ఇవి ఒకటేనా?
అన్నీ ఒకటే అండి, చాలా ఉన్నాయి స్టాక్.
ఓకే.
సో మా మన వాళ్ళు అన్నీ పెట్టేశారనమాట, కస్టమర్కి తెలియాలి అని అట్లా.
యా, ఎంత ట్రెండింగ్లో ఉందో ఇది అనేది. ఇవైతే మీరు ఆన్లైన్లో కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. మీకు ఈవినింగ్ టైంలో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఇండియా ఫ్రీ కొరియర్ ఉందా మ్యామ్? కొరియర్ ఉందా? ఫ్రీ కొరియర్ ఉందా?
Free courier, free shipping.
Free courier.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఆ,
ఓకే. సో నెక్స్ట్ మూవింగ్ అంటే ఇంకొంచెం వెయిటెడ్ నగలు.
ఇవి నాలుగున్నర గ్రాము ఐదు గ్రాముల్లో వస్తుంది.
Okay, so four and half grams five grams బిలోలోనే ఇలా ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి.
ఆహా.
ఇదే దీంట్లో మీకు గ్రీన్ కలర్స్, అదర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సేవ్ చేసి పెట్టుకున్న మనీతో తీసి పెట్టుకోవచ్చండి. ఇది ఒక డిజైన్ పింక్లో, ఇదే డిజైన్ మనకి గ్రీన్లో. గ్రీన్ అండ్ పింక్ ఇట్లా వేసుకున్నప్పుడు ఎంత క్యూట్గా ఉంటుందో తెలుసా. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఇలా ఉన్నా, సో నగ పెట్టుకుంటే మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి.
బాగా హెవీగా అనిపిస్తుంది.
యా, సో నెక్స్ట్ ఇంక ఇందులోనే మీకు ఇలాంటి డిజైన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇవి ఇది ఒక్కటి కొంచెం ఎయిట్ గ్రామ్స్ అట్లా పడుతుంది. అండ్ రిమైనింగ్ అన్నీ కూడా ఇది నైన్ గ్రామ్స్లో ఉందండి. ఇంక రిమైనింగ్ అన్నీ చాలా లైట్ వెయిటే.
Four and half five grams, four point two.
ఇది కూడా మీకు four and half grams బిలోలోనే ఉందండి ఈ షేప్ కూడా. అండ్ ఇది ఇంకొకటి గ్రీన్లోనే ఇంకొక షేపు ఇలాగా. ఇది కూడా ఎంత క్యూట్గా ఉంది మ్యామ్. ఇదైతే చాలా లైట్ వెయిట్, ఇంకా మనకి టూ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉందండి. ఎంత క్యూట్ ఉందో. బ్రేస్లెట్గా కూడా వాడచ్చు కదా దీన్ని.
Yeah, two in one.
Yeah, ఇట్లా కంటిలాగా పెట్టుకోవచ్చు, బ్రేస్లెట్గా గాను పెట్టుకోవచ్చు అండి. మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇస్తున్నాము ఓన్లీ ఫంక్షన్స్కి, అలాంటప్పుడు ఇవన్నీ కన్సిడర్ చేయండి. డెఫినెట్గా ఇంకా తక్కువ వెయిట్లో కూడా నగలు ఉన్నాయి. అండ్ మన ఆర్ఆర్ జ్యువెలర్స్ మోస్ట్ డిమాండింగ్ frames
అవునండి, ఇయర్ frames. So ఉండే ఎగ్జిస్టింగ్ కమ్మలు, దిద్దులు అంటారు, ఇయర్ రింగ్స్ అంటారు.
కమ్మలకే
సో దానికి మనం యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా అందంగా.
ఇవన్నీ కొంచెం డైమండ్ లుక్ వచ్చేస్తుందండి. వీటికి మనం ఏదైనా కమ్మలు పెట్టుకొని లైక్ చూడండి ఎన్ని డిఫరెంట్ షేప్స్లో వచ్చాయో. చాలా ట్రెండింగ్లో ఉండే వెరైటీస్ ఇవి. అండ్ ఇది ఒకటి గ్రీన్తో ఉంది. మీకు గ్రీను పింక్ కాంబినేషన్లో కావాలంటే, పింక్లోనే కొంచెం పెద్దగా కావాలన్నా ఇలా ఇది చూడండి గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో, లేదంటే చిన్న చిన్న స్టడ్స్ ఉంటాయండి, వాటికి ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి ఇవి కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక్క డిజైన్ చూడండి, అబ్బా ఎంత బాగుంది. దీనికి కూడా పెట్టండి మ్యామ్, అది దేనికి పెడితే దానికే అన్నట్టు మనకు క్యూట్గా కనిపిస్తున్నాయి.
దీంట్లో టూ టూ కలర్స్ లాగా కూడా వాడుకోవచ్చు.
ఇంత చిన్న కమ్మే కాదు, ఇంకొంచెం పెద్ద కమ్మ పెడితే ఇంకా బాగుంటుంది.
మ్మ్.
మన దగ్గర ఉండే కమ్మల్ని,
ఏ కమ్మ కావాలంటే ఆ కమ్మకు వాడుకోవచ్చు మనం.
మన దగ్గర కొన్ని బీడ్స్ నగలు ఉంటాయండి, వాటికి ఏం కమ్మలు పెట్టాలో అర్థం కాదు. మన దగ్గర ఉండే స్టడ్కే ఇలాంటి ఫ్రేమ్స్ తీసుకుంటే ఆ బీడ్స్ నగలన్నిటికీ కూడా సెట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కమ్మలు పెట్టుకొని మనం కింద ఒక చిన్న బీడ్, ఒక ఎమరాల్డ్ లైన్ వేసుకున్నా మనకు నడిచిద్ది, అంత స్టైలిష్ ఉంటుంది లుక్. అండ్ మ్యామ్ మన దగ్గర బాగా హిట్ అయినవి కదా ఇవి, నవరత్నంలో స్టడ్స్ అనమాట.
మ్మ్.
స్టడ్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వీటిలో డిఫరెంట్ సైజెస్ వచ్చాయి కదా మ్యామ్.
సైజెస్ ఉన్నాయి, షేప్స్ ఉన్నాయి. సో వస్తూనే ఉంటాయి, కొత్త స్టాక్స్ యాడ్ అవుతూనే ఉంటుంది మనకి.
యా, నవరత్న కూడా ఎనీ బీడ్స్ నగలకి బాగా మ్యాచ్ అయిపోతాయండి. ఇదైతే అసలు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి నవరత్న ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి కానీ ఈ ఫ్రేమ్స్ తీసుకోవడానికి. Next moving on to ear veins. So next ear వెయిన్స్లో కొత్త డిజైన్ వచ్చింది మ్యామ్. సో బ్యూటిఫుల్, ఇది చాలా బాగుంది.
దీన్ని బ్లూటూత్ మోడల్ అంటారు.
బ్లూటూత్
సో మనం కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవడం కూడా ఈజీ, తీయడం కూడా easy.
And ఇక్కడ కూడా ఇట్లా లాంగ్ కూడా వేసుకోవచ్చు.
Okay, two in one అనమాట.
టూ ఇన్ వన్ ఇలా పెట్టుకోవచ్చు.
స్టైలిష్ ఉంటుంది.
ఇది హోల్లో పెట్టేస ఆ హోల్లో నుంచి వెనుకకు ఇది వచ్చేస్తుంది అనమాట. టూ ఇన్ వన్ మనకి.
ఓకే ఓకే, ఇలా ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మ్యామ్ ఇది?
సో ఇది ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసే వాళ్ళకి కూడా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
అండ్ ఇంక ఇవన్నీ multiple seven stones, four stones.
ఇది చూడు, ఇవి ఇలా.
ఓకే.
సో దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి డిజైన్స్. మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు.
సో ఇవన్నీ అయితే చాలా హిట్ అయిన డిజైన్స్ ఏనండి. మీకు ఇలాగ జస్ట్ ఒకటే పెట్టేసుకోవచ్చు. ఇవేంటంటే సన్నగా ఉంటుంది కాబట్టి మనం స్టడ్ పెట్టుకొని ఆ కమ్మలో నుంచి ఈ రెండు కూడా వెళ్ళేంత ఉంటుందండి. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇవి తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఆన్లైన్ ఎంక్వైరీ కానీ ఆఫ్లైన్లో విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్రేమ్స్ తీసుకునే వాళ్ళు హైదరాబాద్లో ఉంటే కనుక కమ్మలు తెచ్చుకోండి, పెట్టి చూసుకొని ఉంటే మీరు బాగుంటుంది. ఓకే, వీటిల్లో ఇంకా ఈ క్యూట్ క్యూట్ ఇవి చూడండి, కమ్మలకు బదులు ఇది పెట్టేసుకోవచ్చు అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, పిల్లలకి, ఇంకా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవన్నీ మంచి ఆప్షన్స్. వీటిల్లో మనకి లీఫీ డిజైన్లో గ్రీను, వైట్ కూడా ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్. ఇలా three stones, four stones, seven stones వరకు చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ చూడండి. అండ్ ఇవి ఇది కూడా మీకు ఇలాగా విత్ వెనకాల స్క్రూతో వచ్చేస్తుంది. వీటిలో కూడా ఇట్లా స్టడ్ లాగా ఉండి సైడ్ కమ్మల్లాగా వచ్చేలాగా ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్. వీటి కోసం డెఫినెట్గా మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ మన అందరి మోస్ట్ ఇంట్రెస్టెడ్ కాన్సెప్ట్ అండి, మన దగ్గర ఉండే మంత్లీ సేవింగ్ అమౌంట్తో కూడా కొనిపెట్టుకోగలిగే నగలు.
ఈ చోకర్స్ అయితే ఎంత ట్రెండింగ్ అయినాయంటే మనకు చేసే వర్కర్స్ అయితే మేడం ఎన్ని చేయాలి మేడం మేము ఇంకా అని అడుగుతున్నా, ఎన్నైనా చేయాల్సిందే, రెడీ ఉండండి అని చెప్పేసిన నేను.
మ్మ్. <laughs> ఎన్ని గ్రామ్స్ ఉంటాయి మ్యామ్ ఇవన్నీ ఒక్కొక్కటి?
ఇవన్నీ వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. One point two, one point eight, two point five, one point eight five, only one point eight five.
So ఇది వచ్చేసి ఇది ఎన్ని grams ma'am? One point eight five grams. కానీ పెట్టుకుంటే ఎంత క్యూట్ ఉంటుందో చూడండి అసలు ఇలాగా. సో దీన్ని ఏంటంటే ఇట్లా చోకర్ లాగా కూడా పెట్టచ్చు, ఇట్లా డ్రాప్ చేసి చిన్న నెక్లెస్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఇందులో ఇదే కాదండి, ఈ విధంగా మనకి ఇది సర్కిల్ షేప్ కదా, ఇదేమో మనకి డైమండ్ షేపు, దీనికి ఏమో చిన్న డ్రాప్ వచ్చింది, ఇందులో కూడా మళ్ళీ నవరతను ఇలా. ఇది చూడండి, ఈ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్లో త్రీ లేయర్స్, టూ లేయర్స్, మీకు డిఫరెంట్ కలర్స్ బీడ్స్ తోటి, పర్ల్స్ తోటి, ఇలా గుత్తగా పెట్టిన పర్ల్స్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా ఒక డిజైన్ నచ్చితే కనుక దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇది చూడండి, ఇది కూడా చాలా హిట్ అయిన డిజైన్ అండి, సింప్లీ సూపర్ ఉంటుంది. ఇందులో గ్రీన్, వైట్ కలర్స్ కూడా ఉంటాయి. కార్వింగ్ స్టోన్తో వచ్చింది, రష్యన్ ఎమరాల్డ్. ఇలా పేస్టల్ కలర్ స్టోన్స్తో కావాలన్నా దొరుకుతున్నాయి. ఇవన్నీ ఏంటంటే ఇదే మోడల్స్ మీకు ఎప్పటికీ ఉంటాయని కాదు, అయిపోయే కొద్దీ కొత్త కొత్త కలర్స్లో తీసుకొస్తూ ఉంటారండి. సో వీటి గురించి మీకు ఏదైనా నచ్చిందని స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి మీకు ప్రైస్ అనేది చెప్పేస్తారు. సో ఈ ఇటాలియన్ కండిస్ మాత్రం అసలు అన్ఫర్గెటబుల్ మ్యామ్, ఒకటైనా తీసుకునేదాకా మనసు ఊరుకోదు. ఒకసారి విజిట్ అవ్వండి, మీరు కూడా you can feel that అనమాట. ఇంత లైట్ వెయిట్లో వన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో, that budget ఫ్రెండ్లీగా.
అవునండి, ఇప్పుడు ఇలాంటి కలెక్షన్ చాలా తక్కువ సార్లు వస్తాయి. ఇవి స్టాక్ అయిపోయినాయంటే చేయడం కూడా కష్టం. ఇవన్నీ ఇవన్నీ ఇంపోర్టెడ్, సో ఇక్కడ తయారయ్యేటివి కాదు, మనకి ఇటలీలో అక్కడ ప్యారిస్లో తయారయ్యేటివి, ఇంపోర్టెడ్ కలెక్షన్.
టైం పడుతుంది మళ్ళీ. ఓ
సో అక్కడి నుంచి ఎక్స్ మనం చే తీసుకొని వచ్చి మనం, అందుకే వేస్టేజ్ కూడా ఎక్కువ వస్తుంది. అండ్ ఈ టెక్నాలజీ ఇక్కడ లేదు, ఇంత లైట్ వెయిట్లో చేసే టెక్నాలజీ.
ఓ
అండ్ ఎయిటీన్ క్యారెట్ అయితే మన వాళ్ళు వేసుకుంటారు కాబట్టి ఎయిటీన్ క్యారెటే వాడుతున్నాం మనం.
ఓకే.
సో అదే వన్ అండ్ హాఫ్ గ్రామ్లో ఇంత లావుగా కనిపించేలాగా చేయడం అంటే ఆ పెద్ద పెద్ద కాస్ట్లీ మెషినరీతో చేస్తారు.
అవును అవునండి.
So
So don't miss all this designer. ఇంకా ఇంకా చాలానే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి మీకు, లాంగ్ ఏమంటారు చైన్ వెరైటీస్లో ఉన్నాయి, ముత్యాలతో ఉన్నాయి వెరైటీస్. ఫైవ్ గ్రామ్స్లో మన దగ్గర ఆల్మోస్ట్ ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉన్నాయండి pieces.
yeah okay
Ear rings అనుకోవచ్చు, ఫ్రేమ్స్ అనుకోవచ్చు, ఇయర్ రింగ్ వైన్స్ అనుకోవచ్చు, చోకర్స్ ఉన్నాయి, కంటీస్ ఉన్నాయి, చాలా ఆ, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
లైట్ వెయిట్లో. యా
Don't miss this full collections.
Collection.
Please do visit R R Jewellers, Hyderabad, Kondapur.
So ఇప్పుడు ఈ నగలకు మ్యాచ్ అయ్యే బట్టలు మన దగ్గర చాలా ఉంటాయండి. అన్నిటికీ ఒకదాంతో స్టైల్ చేయొచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.